Friends, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టులో కొట్టుకున్న జడ్జి లాయర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏమైంది ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే న్యాయవాదులు పోలీసులతో కిక్కిరిసిన కోర్టులు ఆవరణలో నల్ల కోట్లు ధరించిన ఇద్దరు మహిళలు జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మరి మహారాష్ట్రలోని ఓ కోర్టులో మహిళా జడ్జ్ లాయర్ను చితకొట్టేసుకుంటున్నట్టుగా ఉన్న ఆ వీడియో విపరీతంగా షేర్ అవుతుంది. వాస్తవానికి ఈ వీడియో 2022 నవంబర్ నాటిది అయినా ఇప్పటికీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఎదుటివారి సమస్యలకు పరిష్కారాలు చూపాల్సిన వారే సమస్యగా తయారయ్యారని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. వీరిద్దరూ కొట్లాడుకోవడం నిజమే అయినా ఫ్యాక్ట్ చెక్లో మరో వాస్తవం వెలుగులోకి వచ్చింది. అది ఏంటి అంటే, ఆ వీడియోలో కనిపిస్తున్నది మహారాష్ట్ర కోర్టు కాదు, ఇది ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ కుటుంబ న్యాయస్థానం. అక్కడ గొడవ పడుతున్న వారిలో ఒకరు న్యాయమూర్తి, మరొకరు జడ్జి కాదు, ఇద్దరూ న్యాయవాదులే. ఓ జంట తరపున వీరిద్దరు వాద ప్రతివాదనలు వినిపిస్తున్నారు. ఈ క్రమంలో కోర్టు బయట వారిద్దరి వారి మధ్య మాటామాట పెరిగి గొడవకు దారితీసింది. ఆపై ఇద్దరు కలిసి ఒకరినొకరు కొట్టుకున్నారు. వారిద్దరు జుట్టు పట్టుకొని కొట్లాడుకుంటుండగా కొందరు విడదీసేందుకు ప్రయత్నించగా మరికొందరు వీడియోలు తీస్తూ ఎంజాయ్ చేశారు. చివరకు ఓ మహిళా పోలీసు జోక్యంతో గొడవ సద్దు మణిగింది. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎలా అయిపోయారు జనాలు చూడండి. Okay friends, thanks for watching.